100% ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఎలక్ట్రికల్ బస్సులు చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. పవర్ మనమే జనరేట్ వాళ్ళే జనరేట్ చేసుకుంటారు. ₹2.50 జనరేట్ చేసుకుంటే తద్వారా ఫ్యూయల్ కాస్ట్ ఎనార్మస్గా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. అది కూడా వర్కౌట్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక పక్కన. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు అన్నింటికంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మూడో శనివారం గుర్తుపెట్టుకోండి. మీ నియోజకవర్గాలు కూడా అవార్డ్స్ ఇస్తాం ప్రతి ఒక్క నియోజకవర్గానికి. ఈరోజు పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒకే రోజున పల్లె పండుగ కింద అన్ని పంచాయతీల్లో జనరల్ బాడీ మీటింగ్లు పెట్టి అన్ని వర్కులు ఒక్క రోజు శాంక్షన్ చేసిన చరిత్ర భారతదేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వచ్చింది. చాలాసార్లు పెట్టారు కానీ అప్పుడప్పుడు పెట్టేవాళ్ళు. దానికి బ్రహ్మాండమైన నాయకత్వం ఇచ్చారు, బ్రహ్మాండంగా చేశారు. That is an inspiration. ఈరోజు అన్నీ కూడా వారి ఆధ్వర్యంలో మీరు చూస్తే అధ్యక్ష, ఫైనాన్స్ కమిషన్ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే ప్రభుత్వం తిరిగి ఆ డబ్బులు ఇచ్చి సెకండ్ ఇన్స్టాల్మెంట్ తీసుకొచ్చారు. ఇప్పుడు మొత్తం టైటన్ చేశారు. పంచాయతీలు కూడా పరిపుష్టి కల్పించే బాధ్యత తీసుకున్నారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని పనులు చేస్తారు కానీ ఒక్క రోడ్లే వారి డిపార్ట్మెంట్ నాకు ఇప్పుడు కూడా కన్సర్న్. అది కూడా ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నారు. మళ్ళా Pawan Kalyan గారు అంటానే చేయి చూపిస్తున్నారు, చేయి చూపిస్తున్నారు. పర్వాలేదు, సంకల్పం ఉంటే మార్గాలు ఉంటాయి. We together ఇక్కడ అన్నీ చేస్తాం. ఇది కూడా ఏ విధంగా చేయాలని వర్కౌట్ చేసి ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన దిశ, అన్నింటికంటే ముఖ్యంగా దిశ, మీరు ఎమ్మెల్యేలు అందరూ గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ కామన్ మ్యాన్కు ఉపయోగపడాలి. టెక్నాలజీ ప్రతి ఒక్కరి జీవితంలో వెసులుబాటు రావాలి. ఏ పని కావాలన్నా భవిష్యత్తు ఎవ్వరు ఇగ్నోర్ చేయడానికి. ఒకప్పుడు నన్ను అందరూ నవ్వారు. నేను IT మాట్లాడాను 95లో, అర్థం కాకుండా అసెంబ్లీలో అయితే నా మీద జోకులు వేసేవాళ్ళు. నేను ఆ రోజు IT అంటే నన్ను 420 అనేవాడు. 420 అనేవాళ్ళు ఎక్కడున్నారో అర్థం కాలేదు. IT reality అయ్యే పరిస్థితి వచ్చింది. 95లో IT, 2025లో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈరోజు మీరు చూస్తే టెక్నాలజీ ఉపయోగించుకొని ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ 160 సర్వీసులు వాట్సాప్ గవర్నెన్స్లో ఇస్తున్నాం. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అధికార వికేంద్రీకరణ మండల వ్యవస్థ తీసుకొచ్చారు. నేను మాట్లాడి ఏదైతే ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ డీసెంట్రలైజేషన్ కింద విలేజెస్కి వెళ్ళాం. ఈరోజు చేతు